రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కొక్కిరేణి గ్రామము, తిరుమలాయపాలెం మండలము, ఖమ్మం జిల్లాకైతే రావడం జరిగిందనమాట. మనమైతే ప్రస్తుతం ఉన్న ఫీల్డ్ వచ్చేసి క్యాస్పియన్ కంపెనీ వాళ్ళది సాక్షి అండి. ఈ వెరైటీ గురించి మనం తెలుసుకుందాం అన్నట్టుగా వచ్చాము. సో మనకైతే ఇక్కడ ఫార్మరు అందుబాటులో లేరు. దాంతోపాటు మన పక్కన కానిగెట్ అనమాట, ఆ రైతు అయితే ఉన్నారు. తన ద్వారా మనమైతే ఈ విత్తనం గురించి తెలుసుకున్నాము. తనకు ఏ విధంగా అనిపించింది, స్టార్టింగ్ నుంచి మొక్క వేసినప్పటి నుంచి ఈ తోట ఏ విధంగా వచ్చింది అనేది ప్రతిదీ తన ద్వారా తెలుసుకున్నానండి. సో తోట అయితే చాలా బాగుంది, వైరస్ సమస్య లేదు, ప్రతిదీ దాని గురించి అయితే వాళ్ళు చెప్పారనమాట. ఇంకా పూర్తి సమాచారం మనం రైతన్న మాటలు తెలుసుకుందాం అనుకున్నాం. కాకపోతే రైతుకి అర్జెంట్ వర్క్ ఉండేసరికి రాలేదనమాట. దాంతోపాటు ఇదే తోటని చూడడానికి చుట్టుపక్కల గ్రామం వాళ్ళు ఒక ముగ్గురు అన్నలు అయితే వచ్చారనమాట. నమస్తే అన్న, మీ పేరన్నా, ఊరి పేరు చెప్పండి అన్న, కెమెరాకి వెళ్ళి చూడండి.
నమస్తే. సైదులు, గైగొలపల్లి గ్రామం, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ ఏం సీడ్ అనేది
ఇది క్యాస్పియన్ వాళ్ళది సాక్షి.
ఎట్లా అనిపిస్తుంది మీకు తోట?
ఈ ఇయర్ నేను ఈ సీడ్ వేసుకుంటే బాగుండు అనిపించింది.
ఇప్పుడు ప్రస్తుతం ఈ తోట చూస్తున్నారు కదా, పైన పూతలు ఎలా ఉన్నాయి, కాపు ఎట్లా ఉంది, గ్రీనిష్ గుందా ఎట్లుంది, బొబ్బర సమస్య మీరు అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం చెప్పండి.
అవును, బొబ్బర సమస్య అయితే ప్రస్తుతానికి లేదు.
ఓకే,
ఈ ఇయర్ దీన్ని వేసుకుంటే బాగుండు. ఈ టైంలో కూడా వైరస్ కానీ గుబ్బ చెట్లు కానీ ఇంత పూత కాత ఈ విధంగా ఉండటము అసలు చాలా గర్వకారణం. ఇది మా తోటలో అంతా నల్లిబడి అటాక్ అయ్యి డ్యామేజ్ అయిపోయింది.
మీ తోటలు ఎలా ఉన్నాయన్న? అంత డ్యామేజ్ అయిపోయిందా? బొబ్బర వచ్చిందా మీ దాంట్లో?
ఫస్ట్ స్టార్టింగ్లోనే బొబ్బరి అటాకు.
ఓకే, దాంతోపాటు ఇప్పుడు ఈ కాపు ఒకసారి చూపించండి రైతన్నలకి.
ఇగో చూడండి,
మీరు తోట చూడడానికి అయితే వచ్చారు కదా,
చూడడానికే వచ్చినాం. ఇగో
కాపు కూడా చూడండి మిత్రులారా ఏ విధంగా ఉందో, చాలా బాగుందన్నమాట.
ఈరోజు ఫిబ్రవరి 3వ తారీఖు ఈ టైంలో ఇంత పూత ఖాతా ఉండటం అసలు మామూలు విషయం కాదు. ఇది మనం రైతన్నలు కూడా ఇదే సీడ్ వేసుకోవాలి, బాగుంది.
అవును నిజమే.
కంపెనీ వాళ్ళు చెప్పారు మాకు ఈ సీడ్ వేసుకోమని. కాకపోతే మేము ఇక ఏం అదే ఆ సీడ్ మనం ఎందుకు వేద్దాం, మనకు తెలిసిన సీడ్ మనం వేద్దామని మేము జస్ట్ మిస్ చేసుకున్నాము.
ఓకే,
ఈ ఇయర్ వేసుకుంటే మా లైఫ్ ఇంకా వేరే విధంగా ఉండేది.
అవును, ఎందుకంటే మిర్చి రేటు కూడా ఉంది.
నెక్స్ట్ ఇయర్ అయితే దీన్ని మిస్ చేసుకోము, ఇప్పుడే బుక్ చేపిస్తాము.
ఓకే, ఒకసారి ఈ మండ కూడా చూపించండి, ఈ చెట్టు కూడా చూపించండి.
ఇగో ఈ విధంగా ఎకరానికి 35-40 బరాబర్ వస్తుంది,
చూడండి రైతన్నలారా, 35, 40 వస్తుందా పైన ఫ్లవరింగ్?
బరాబర్ వస్తుంది.
ఇప్పుడు ఫ్లవరింగ్ ఏమవుతారు?
మన ఫ్లవరింగ్ అంటే మనకు అక్టోబర్ నవంబర్ టైంలో ఈ విధంగా ఉండాలి తోటలు. అలాంటిది ఈ ఫిబ్రవరిలో ఈ విధంగా ఉండడం అంటే అసలు మామూలు విషయం కాదు.
ఇవాళ డేట్ ఎంత అన్న?
ఫిబ్రవరి 3వ తారీఖు
ఫిబ్రవరి 3, 2024.
24. అవును.
విన్నారు కదా మిత్రులారా, ఈరోజు ఫిబ్రవరి 3వ తారీఖు అయితే మనం తిరుమలాయపాలెం అనే గ్రామానికి వచ్చామన్నమాట. సో తోట అయితే చాలా బాగుంది. క్యాస్పియన్ కంపెనీ వాళ్ళది సాక్షి అనే వెరైటీ గురించి మనము ఈరోజు చూస్తున్నాం.
ఇగో నా తోటి రైతులు కూడా అడగండి ఏ విధంగా ఉందో తోట.
అన్న మీది ఎక్కడన్నా?
మాది చౌటపల్లి అండి.
చౌటపల్లి. అటు కెమెరాకి వెళ్ళి చూడండి.
చౌటపల్లి. ఈ Caspian వాళ్ళది సాక్షి అండి.
మీకు ఎవరు చెప్పారు ఇక్కడ రమ్మని ఇప్పుడు తోట చూడడానికి?
మాకు తెలిసిన మున్నా అనే అన్న ఉన్నారండి. ఆయన ద్వారా మేము మందులు కొట్టడానికైనా వేరే విధంగా అయినా తోట ఎట్టుందన్న వాళ్ళ సలహాలు తీసుకొని మేము వస్తూ ఉంటాం, ఫోన్ చేస్తూ ఉంటాం.
ఓకే
ఆయనకు ఎప్పుడు కలుస్తూనే కూడా ఉంటాం.
ఓకే. ఇప్పుడైతే ఈ తోట చూశారు కదా, ఈ తోట ఇప్పుడు ఏ మాదిరిగా ఉంది, ఎలా ఉంది?
అవును, చూసామండి, బాగుందండి.
ఈ ఫ్లవరింగ్ కాపు చూసుకున్నట్లయితే
ఫ్లవరింగ్ అయినా కాపు అయినా దగ్గర కాపు,
ఒకసారి మీరు తోట చూపించండి.
తోట కూడా చాలా బాగుందండి. అసలు మామూలు విషయంగా ఈ టైప్ ఆఫ్ తోట ఉండడం అనేది అసలు చెప్పలేము. ఈ చెట్లు ఇరుక్కున్నాయి ఫస్ట్, ఈ రావట్లేవు.
మొత్తం అల్లుకుందనమాట.
అల్లుకుంది, బాగా అల్లుకుంది.
ఈ తోట చూపించండి, ఈ చెట్టు
ఇగో గింజలు కూడా తీసామండి.
తీగ జాతి
ఇప్పటికే 70 గింజలు ఉన్నాయి చేతిలో. 70 కంటే చిల్లర ఇంకా తీస్తూనే ఉన్నాం.
మనం ముందు చూసుకోవాలి కదా ఇత్తులు ఎంత ఉన్నాయి అనేది.
అవునవును, ఈ ఇత్తులు ఉంటేనే కదా మన కాటాకు వచ్చేది.
మిరప విత్తులు అయితే అవును, తూకం రావాలంటే విత్తులు ఉండాలి. సో ఇంకా కౌంటింగ్కి వస్తున్నాయి అనమాట.
అవును
సో మిర్చి అయితే కటింగ్ చేసి లోపల ఇత్తులు చూస్తున్నారు అనమాట.
అవునండి, ఇంకా కాలేదు, ఇంకా
కౌంటింగ్ చేశారు ఆల్రెడీ, ఒక 70 వరకు వచ్చాయని చెప్తున్నారు అనమాట.
చూస్తూనే ఉన్నాం. 70 ప్లస్ ఉంటాయి, 70 బరాబర్ 70 ప్లస్.
అంటే విత్తు కూడా ఉందన్నమాట. సో మన కాటా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి.
అవును,
సో మనము యావరేజ్గా చూసుకున్నట్లయితే కాయ
కాయ కూడా చిన్న సైజ్ కాదు, మినిమం 4 ఇంచెస్.
ఓకే సైజు కూడా ఉందంటున్నారు.
అవును, సైజు బారు.
తాళేమైనా కనిపిస్తుందా అన్న? మన దగ్గర అయితే ప్రస్తుతం రైతు లేరు, ఈ తోట రైతు అయితే లేరు.
చూడండి అన్న,
మీకు తాళేమైనా కనిపిస్తుందా?
తాలుందా? తాళైతే అస్సలు లేదు.
తాలు కూడా తక్కువ సమస్య
5%,
అసలు.
100కు 5% తాలు. ఈ సంవత్సరం అందరి తాళే అన్న.
అవును,
90% తాళైతే 10% ఎరుపులు.
ఓకే,
మార్కెట్ నేను మొన్న పోతే ఎవరిదైనా 20 బస్తాలు తాళైతే 5 బస్తాలు ఎరుపులు.
అవును
అలాంటిది ఈ టైంలో అసలు ఈ సీడ్కి అసలు తాళనే ముచ్చటే లేదు అసలు ఎక్కడ చూసినా.
అవును, ఓకే. ముందు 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 ఒకసారి తోట చూద్దాము. ఇదంతా తోట ఒక్కసారి పైనుంచి అన్న, తోట పైనుంచి ఇట్లా చూపించండి, ఎందుకంటే హైట్ కూడా చాలా హైట్ ఉందన్నమాట. దాంతోపాటు గ్రీనిష్గా ఉందన్నమాట. సో ఒక్కసారి ఇట్లా చూపించండి, ఇటు ముందుకు కూడా రండి, ఈ తోట మొత్తం చూపిద్దాం అందరికీ. ఈ డేటున ఈ విధంగా తోట ఉండడం అనేది ఒక అద్భుతంగానే చెప్పుకోవాలండి, ఎందుకంటే చాలా బాగుందన్నమాట తోట అయితే. ఇటు రండి అన్న, ఒకసారి ముందుకు రండి, తోట మొత్తం చూపించుకుంటా. అన్న మీది ఎక్కడన్నా? మీదే ఊరు?
మాది బందంపల్లి అన్న.
ఎక్కడ?
బందంపల్లి బీరోల దగ్గర, తిరుమలపాలెం మండలం.
బందంపల్లి, బీరోల్ దగ్గర. మీరు కూడా తోట చూడడానికి వచ్చారు కదా, మీ తోటలు ఎట్లున్నాయన్నా మీ విలేజ్లలో?
తోట చూద్దానికి వచ్చినాం అన్న. మా తోటలు మామూలుగా ఉన్నాయి అన్న, ఉన్న వాళ్ళు ఉన్నాయి, పోయిన వాళ్ళు ఖరాబ్ అయినాయి.
అంతే అంటారా?
కానీ ఇత్తనం అయితే బాగుందన్న.
బాగుందా
ఇంతవరకు అయితే ఇత్తనం ఇంత మంచి గాయటం చూడలే మా ఊళ్ళే. ఇదే ఫస్ట్ టైం నేను చూడటం కూడా, ఈ సంవత్సరం చూడటం ఇదే ఫస్ట్ టైం.
ఈ సంవత్సరము? ఓకే. మీ ఇప్పుడు తోటలో ఫ్లవరింగ్ ఏ మాదిరి కనిపిస్తుంది?
ఫ్లవరింగ్ బాగుందన్న.
బాగుందా?
అసలు ఈ టైంలో ఈ ఫ్లవరింగ్ ఉందంటే గ్రేట్ అసలు.
మంచి ఫ్లవరింగ్, కాపు ఇంకా పిందె బాగుంది.
మంచి ఫ్లవరింగ్, కాయ పిందె బాగుందన్న. పండు కూడా కలర్ బాగుంది, తాళ్ళు లేదు, బొగ్గ లేదు.
అవును, ఇది సెకండ్ స్టెప్కి వచ్చే హైట్ కదా, ఇది సెకండ్ స్టెప్ కదా కాపు. కింద కింద ఇంకా సపరేట్ ఉంది.
అవునన్న. కింద ఫస్ట్ స్టెప్ పోయింది ఆల్రెడీ. ఇంకా ఇంతకుముందు ఎర్ర ఎర్రలే తెలియదు.
ఓకే. హైట్ ఎంత ఉందంటారు తోట?
5 ఫీట్లు ఉంటుంది అన్న, 5 ఫీట్లు పక్కా ఉంటుంది.
5 ఫీట్స్ ఉంటుందా? మీ భుజం హైట్ దాటుతుంది కదా.
ఇగో అన్న 5
5 ఫీట్లకి.
మీ భుజం హైట్ వస్తుంది.
ఫీట్లు ఉంటుంది. నేను 5.5 ఉంటా, పావుదొక 6 ఉంటా.
ఓకే,
ఇంకో నా బోధం కాడికి వస్తుంది.
ఒకసారి తోట అంతా చూపించుకుంటూ వెళ్దాం. అంటే ఒక చెట్టే చూపించా అన్నట్టు కాకుండా మొత్తం చూపించుకుంటూ వెళ్దాం.
అంతే అంతే వాస్తవం అన్న. ఇగో చూడండి, ఇగో చూడండి నా ఎత్తు తోట చూడండి, చూడండి నీ 5.5 ఉన్నా చూడండి.
ఇట్లే రండి. హైట్ ఒక్కొక్క చోట మన హైట్ దాటుతుంది కూడా.
బాగుంది అన్న తోట.
వెనకాల చూపించండి, వెనకాల చూపించండి. కాపు
అసలు ఈ టయాలు ఇట్టుంది తోట అంటే గ్రేట్ అసలు.
పచ్చికాయ బాగుంది, పండు కాయలు కూడా ఉన్నాయి.
నాకు తెలిసేది తోట ఇంతవరకు చూడలే నేను.
ఎట్లుందంటారు, బాగుందా?
బాగుంది అన్న తోట. అసలు ఈ
మరి నెక్స్ట్ ఇయర్ వేస్తారా మీరు? తోట అయితే చూశారు కదా ఇప్పుడు, అంతేనా?
చూసిన ఇంకో వదిలి పెడతాం అన్న దీన్ని. మాతో పాటు ఇంకా 10 మంది రైతులకు చెప్తాం కానీ నీ వదిలిపెట్టే ఇత్తనం కాదన్న ఇది.
అంతేనా?
అసలు
మనమున్న స్థాయిలు ఏ నేల ఇది ఒకసారి చూడండి, కింద చూడండి.
ఇదా నల్ల రేగడన్న.
నల్లరేగడికి చాలా అనుకూలంగా ఉంది,
అవును, అది మన ఉసుక భూమిలో ఇంకా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది ఎర్ర పొలం బాగుంటుంది ఇంకా.
అంతేనా? మన ఎర్ర పొలాలకి బాగానే ఉంటుంది. అచ్చు కొంచెం పెద్దది పెట్టుకోవాలి, ఇది పెద్ద అచ్చు విత్తనాలు ఇవి.
అవునవును
కొంచెం దూరంగా డిస్టెన్స్ పెట్టుకుంటే మంచి దిగుబడి వస్తుంది. ఎందుకంటే గాలి ఫ్రీగా ఆడుతుంది, ఇంకా ఎక్కువ ఈల్డింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
అవునన్న అవును. కానీ ఇది ఎర్ర చెక్క నేల అనేది 40 పక్క అవుతుంది అన్న. 40 గంటలు దాటితే కానీ తగ్గదు, 40 తగ్గదు, 40 తగ్గదు.
ఇప్పటికీ 40 వస్తుందా? ఇప్పుడున్న కాపు, పిందె, పచ్చికాయ, పండుకాయలు మొత్తం ఈ పూత ఇక లాస్ట్ వరకు అయితే 40 వస్తుంది అనుకుంటా ఖచ్చితంగా.
ఇక మొత్తం కలిపి 40 ఎకరా 40 వస్తుంది, 40 వస్తుంది, 40 వస్తుంది, ఖచ్చితంగా 40 వస్తుంది.
ఓకే, మరి మన తోటి కొంచెం వెనక్కి జరగన్నా, మన తోటి రైతన్నలు చూస్తున్నారు ఈ వీడియోని, అందరూ ఈ Caspian sakshi గురించి అడుగుతారనమాట. మరి ఈ విత్తనాన్ని 10 మంది రైతులు ఎంచుకోవచ్చా? అటు చూసి చెప్పండి.
10 మందిగా అన్న 100కు 100 ఎంచుకోవచ్చు అన్న.
ఎందుకంటే ఈ సంవత్సరం వాతావరణం ఏంటంటే అందరి వైరస్ బొబ్బర సమస్య ఎక్కువ.
బాగుందన్న. అవునన్న అవును,
సో మరి ఇలాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో విత్తనాలు సెలక్షన్ అనేది చేస్తున్నారు. సో మరి ఈ విత్తనం అయితే బాగుందని మీరు చెప్తున్నారు. మీ మాట ప్రకారం 10 మంది రైతులు వేసుకోవచ్చా? ఇంకా రైతు ఉంటే బాగుండేది మాకు,
వేసుకోవచ్చు అన్న. 10 మంది రైతులు వేసుకోవచ్చు. అసలు దీన్ని తిరిగి ఉండదు అన్న. ఇది వేసుకుంటే రైతుకై తిరిగి ఉండదు.
అంతేనా? మీరైతే వేసుకుంటారుగా?
నేను రైతునే, నేను 2 నుంచి 3 వేస్తాను.
ఎన్ని ఎకరాలు వేసుకుంటున్నారు మీరు? లాస్ట్ ఎవరి ఇయర్ 2 నుంచి 3 ఎకరాలు వేస్తున్నారు.
2 నుంచి 3 వేస్తా
మరి నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలు వేస్తారు ఈ sakshi?
అంతే. అత్త ఎక్కువ వేయను. ఎక్కువ వేసి ఇక పండించుకున్న 2 ఎకరాలు అయినా సరే 40-80 క్వింటాలు వస్తుంది చాలు తుర్తి.
ఓకే, 2 ఎకరాలు ఇదే వేస్తారా ఇంకా వేరే ఏదైనా వేస్తారా?
అది ఇదే వేస్తాను, ఏరేది ఏమి వేయను.
ఒక ఎకరా ఇది వేసి వేరే అట్లా ఏమైనా మార్చుతారా?
లేదు లేదు లేదు, ఈ ఇత్తనం చూసినా కూడా దీన్ని మార్చుడు ఉండదు ఇక.
ఓకే, తోట ఇప్పుడు మనం
ఎందుకంటే బాగా ఈ సంవత్సరం నాకు ఒకళ్ళు చెప్పి ఇది వేసుకోమని, కానీ ఇంతకుముందు చూడలే ఆడ.
అవును, ఎక్కడ చూడలేదు కాబట్టి భయం ఉంటుంది.
అది నిజమైద్దో ఫెయిల్ అయిద్దో అని చెప్పి ఇంతకుముందు వేసిన ఇత్తనం వేసినాం, అది ఫెయిల్ అయింది.
అవును, మనం ఇప్పుడు ఎన్ని గంటల సమయానికి ఉన్నాం ఇక్కడ ఈ తోటలో?
ఈ తోటలో ఇప్పుడు 4, 3 నుంచి 4 లోపు ఉన్నాం.
4 దాటిందా?
దాటింది.
ఇవాళ డేట్ ఎంత చెప్పండి ఒకసారి?
ఫిబ్రవరి 3వ తారీఖు ఇవాళ
ఫిబ్రవరి 3, 2024. ఈ రోజున మన తిరుమలాయపాలెం మండలం కొక్కిరేణి గ్రామానికి అయితే రావడం జరిగిందనమాట.
24.
మన పక్కన ఒక ముగ్గురు రైతన్నలు అయితే వచ్చారనమాట. వాళ్ళు కూడా వాళ్ళ తోటలు ఈ విధంగా అయితే ఈ సమయంలో లేదని చెప్తున్నారు. దాంతోపాటు ఈ సీడ్ని అయితే నేను నెక్స్ట్ ఇయర్ వేస్తాను. దాంతోపాటు ఇంకో రైతన్నైతే ఇత్తులు కౌంట్ చేశారు, 70కి పైగానే ఇత్తులు ఉన్నాయి, మన కాటాకు వచ్చేటట్టు ఉందన్నట్టుగా ఆ అన్న కూడా చెప్పారు. దాంతోపాటు వీళ్ళైతే నెక్స్ట్ ఇయర్ వేసుకుందామన్నట్టుగా ఆలోచిస్తున్నారు, వేసుకుంటారంట ఖచ్చితంగా. ఈ విత్తనం గురించి ఇంకా పూర్తి సమాచారం మనకు రైతన్న ఉంటే ఇంకా బాగుండేది. ఎందుకంటే తను ఎలాంటి మందులు కొట్టారు, దాంతోపాటు స్టార్టింగ్లో ఎలాంటి ఫర్టిలైజర్ వేశారు అనేది పూర్తి సమాచారం తెలుసుకునే అవకాశం ఉండేది. తనకేమో అర్జెంట్ వర్క్ ఉండేసరికి మనకు అవకాశం ఇవ్వలేదన్నమాట ఈ రోజు అయితే. సో ఇది మిత్రులారా, మనమైతే క్యాప్సియన్ వారి సాక్షి అనే వెరైటీని మీకు ఈరోజు చూపించానమాట. వెరైటీ మీకు ఎలా అనిపించిందో వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతన్నలారా కామెంట్ చేయండి. వీడియో పూర్తిగా చూసి కామెంట్ చేసి ఈ వెరైటీ మీకు ఎట్లా అనిపిస్తుంది, దాంతోపాటు ఈల్డింగ్ ఎట్లా వచ్చేటట్టు కనిపిస్తుంది, తోట గురించి మీరు ఏదైనా కామెంట్ చేయండి. దాంతోపాటు మీ ఏరియాలో ఈ విత్తనాన్ని వేసి ఉన్నట్లయితే దాని గురించి కూడా కామెంట్ చేయండి, వాళ్ళకి ఎలా అనిపించింది అనేది. సో ఎందుకంటే మీరు పెట్టే ప్రతి కామెంటు 10 మంది రైతులు చూస్తారనమాట. సో ఇది రైతన్నలారా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్కి అయితే షేర్ చేయండి, మనల్ని అయితే సపోర్ట్ చేయండి అనమాట. ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.